ఛత్తీస్గఢ్ ఆదివాసీల స్టైలే వేరు. వాళ్ళ పండగలు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాలు మిగతా వాటి అన్నిటికీ భిన్నంగా ఉంటాయి. ఎస్, ఇప్పుడు మనం చూస్తూ ఉంది ఛత్తీస్గఢ్ ఆదివాసీలు కొత్తల పండుగ. వాళ్ళ భాషలోనైతే కుర్మి అంటారు, కుర్మి పండుగ. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఆదివాసీలు కూడా ఇదే కొత్తల పండుగను చేస్తారు. ఎందుకు కొత్తల పండుగ, ఏంటి దీని విశేషం తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడాల్సిందే. ఈ క్రమంలో ఈ కొత్తల పండుగ గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే ఒక రెండు మాటల్లో, వాళ్ళు ఏదైనా తొలకరి నుంచి వేసినటువంటి పంటలను, కూరగాయలు కావచ్చు, గోంగూర కావచ్చు, మొక్కజొన్న పొత్తులు కావచ్చు, ఏవైనా తినాలి అంటే తప్పకుండా ఈ పండగ చేసిన తర్వాతనే అవి తినడానికి అర్హత ఉంటుంది అనమాట వాళ్ళకి.
కానీ కానీ
పండించడం ఓకే, మనకైతే అట్లాంటి సాంప్రదాయాలు ఏవి ఉండవు, ఎక్కడ దొరికితే అక్కడ తినేస్తాం. కానీ వీళ్లకు అనాదిగా ఈ కొత్తల పండగ చేయకుండా ఈ కొత్తగా వచ్చినటువంటి కూరగాయలు, ఆకుకూరలు, లేకపోతే మొక్కజొన్న పొట్టలు, కందులు, బొబ్బర్లు ఏమీ కూడా ముట్టరనమాట. ఆఖరికి ఒడ్లు, లేకపోతే దీని పేరేమంటారు, సిరిధాన్యాలు అంటాం కదా, సామలు, కొర్రలు, ఇట్లాంటివన్నీ కూడా అప్పుడే వస్తాయి మనకు. కాబట్టి వీటిని ఏమి ముట్టకుండా ఫస్ట్ వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఈ పండగల్ని వాళ్ళ వాళ్ళ దేవతలకు మొక్కిన తర్వాతనే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది కొత్తల పండగకు సంబంధించినటువంటి సమాచారం. ఇక పూర్తి వీడియోలోకి వెళ్దాం, ఏమేం చేస్తారు అనేది చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను Kranthi, Adivasi Jeevana Vidhanam. మన ఛానల్ మొదటిసారి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వాళ్ళు పశువుల్ని కట్టేసే ఒక కొయ్య, గుంజ అంటాం కదా, ఈ కొయ్య దగ్గర మొదలుపెట్టారు. అగో పలుపులు కూడా కనపడతా ఉన్నాయి కదా, దానికి కూడా వాళ్ళు పూజ చేస్తారనమాట ఫస్ట్ ఫస్ట్. దానికోసం కళ్ళు, సారా, పసుపు, కుంకుమ, కొన్ని ఒడ్లు, బియ్యం, పసుపు కలిపినటువంటి బియ్యం, ఇట్లా అన్ని దగ్గర పెట్టుకుంటారు అనమాట. వాళ్ళ భాషలోనే మంత్రాలన్నీ వాళ్ళ దేవుళ్ళకి అన్నీ మొక్కుకుంటారు. ఆ పక్కనే ఇంటికి సంబంధించిన యజమాని ఉంటాడు, ఇటు పూజారి ఉంటారు అనమాట. ఇద్దరు కలిసి అక్కడ పూజలో పాల్గొంటారు. ఈ సందర్భంగా వాళ్ళ చేలో పండినటువంటి సామ కంకులు, కొర్ర కంకులు, లేదనుకుంటే ఈ ఒడ్లకు సంబంధించినటువంటి కంకులు అన్నీ వాళ్ళ చేలో ఏ పండితే అవి ఒక దండగా గుస్తారనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ ఈ పశువులను కట్టేసే గుంజ దగ్గర ఆ గుంజకు చుట్టూ కడతారు. ఆ తర్వాత గుమ్మం దగ్గర కూడా కడతారనమాట. రెండు రకాలన్నమాట. అందుకనే పూజ చేసిన తర్వాత ఈ తతంగం అంతా నడుస్తూ ఉంటుంది ఈ పూజలో.
మళ్ళీ
ఈ ఎన్ని ఎన్ని కోళ్ళు ఇవన్నీ?
ఇదా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది కోళ్ళు.
ఎనిమిది కోళ్ళ? మరి ఒక్కింటోళ్ళు ఏనా ఇవన్నీ? ఒకటే ఇల్లు.
ఒకటి
మరి ఒకటే ఇల్లు వాళ్ళు ఎనిమిది కోళ్ళు ఎందుకు కోసారు?
మొక్కు ఒకటి
మొక్కు పెట్టి ఉండాలి.
మొక్కు దేవుడికి
ఆ.
దేవుడు దేవుడు
ఆ, దేవుడికి బట్టి ఉండాలి.
మొక్కు పెట్టారు.
ఒకటి రెండు, ఒకటి నాలుగు, అది
ఒక్కింటోళ్ళే ఎనిమిది కోళ్ళు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది,
ఒకటి.
ఎనిమిది.
ఎనిమిది కోళ్ళు కోసారు. ఏం మొక్కుతారు దేవుడికి?
ఏం
ఏమన్నా కొద్దిగా జర
చిన్న పిల్లలకి జ్వరమని ముక్కు చేయాలి.
కొత్తల పండగకు కోస్తారా మరి ఇవన్నీ?
అప్పుడే
ఇంకా వేరే పండగకు కోయరు.
కొయ్యరు ఈ పండుగ.
ఓకే ఓకే, అంటే ఒక్కొక్కళ్ళు
పిల్లలకి జ్వరము ఇక్కడ మన కొత్త పండుగ చేయాలని మొక్కు
మొక్కుతారు దేవుడికి, మొక్కినందుకు కోసారు ఇవన్నీ.
కోసి
జ్వరం ఏదైనా బట్టి ఉంటుంది, ఒకవేళ జ్వరం తగ్గకపోతే ఇవాళ
అదేలే అదేలే, జ్వరాలు జబ్బులు ఏమైనా చేసినప్పుడు దేవుడికి మొక్కుతారు. అన్ని నాటుకోళ్ళే ఇవన్నీ కూడా.
నాటి
నాటుకోళ్ళే మొత్తం.
Okay okay.
Banjing mending manam tapi ingkat pantok
ఈ పూజ దగ్గర చూసారుగా, కొబ్బరికాయలు, గుమ్మడి పూలు, బీర పూలు, కోళ్ళు, తర్వాత కోడిగుడ్లు, బీడీ కట్టలు, ఇట్లా చాలా చాలా ఉంటాయి అన్నమాట. తర్వాత వరి కంకులు, సామ కంకులు అన్నీ వాళ్ళ చేతులలో చూడండి అక్కడ కనపడతా ఉంటాయి మనకి.
L I L I I N N L X N E K I L I I N N R N E K H R I N N R A P L R N E K I S I M N N L X N H R I N N R M Sig N Trapon L A Hura Batan Ken Batan L X N.
చూసారా, ఈ సాంప్రదాయం ఏంటంటే వాళ్ళ ఇంటి ఆడబిడ్డ అనమాట ఆమె. ఆమెకి పెళ్ళయింది, వేరే దగ్గర ఇచ్చేశారు. ఆమె జనరల్గా మనం ఎక్కడిస్తాం కొరుకు ముట్టేది? ఇక చూడండి, ఈమె నెత్తి మీద పెట్టారనమాట ధాన్యం, ఏదో ఒడ్లో బియ్యం పోసారు, ఆ కోడితోటి కొరుకు ముట్టిస్తా ఉన్నారు. ఇప్పుడు అది దానికి బలి ఇవ్వాలన్నమాట అక్కడ కొత్తల పండక్కి. ఇదిగో ఇట్లా దిష్టి తీస్తా ఉన్నారు, అరటి పళ్ళు, కోడిగుడ్లు, ఇంకా దాంట్లో ఏమేమో ఉన్నాయి. వాటన్నిటిని పెట్టి వాళ్ళ ఆడబిడ్డకి దిష్టి తీసినట్టు తీస్తా ఉన్నారు. దిగదుడుపు అంటాం కదా, దిగదుడుపులాగా తూడ్చేస్తా ఉన్నారు. ఇంతలోనే వాళ్ళ వదిన గారు వచ్చేసింది. వాళ్ళ వదిన గారు వచ్చేసి అందరికీ బొట్లు పెడతా ఉంది.
చెట్టు ఉంది, తులసి చెట్టు లాంటిది. ఆ తులసి చెట్టు దగ్గర పైన జస్ట్ అట్లా నీళ్లు చల్లుతూ ఉన్నారు అనమాట. దాన్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా అక్కడ పూజకు కావాల్సినటువంటి సామాన్లన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఇక మొక్కుతా ఉన్నారనమాట. వాళ్ళ ఇంటోళ్ళే ఇద్దరు అన్నల దమ్ములు అట వీళ్ళు, అంటే సడ్డుకుడు అట ఆయన, ఇంకొక ఆయన. ఇప్పుడు ఇక్కడ మొక్కే ఆయన అసలు ఇంటి ఆయన అనమాట. కింద మోకరిల్లు ఉన్నారు చూడండి, ఆయన అసలు ఇంటి ఆయన. ఆ పక్కన ఉన్నటువంటి ఆయన వాళ్ళ సడ్డుకుడు అనమాట. ఆ పండుగ అంటే కామన్గా మన ఇళ్ళలాగా మనమే చేసుకునేది కాదు, వాళ్ళ చుట్టాలను కూడా పిలుస్తారు ఈ కొత్తల పండక్కి.
గుడి అనేది అది ఏననేది ఆ గుర్రం అనేది ఇదే. మీరేమంటున్నాడు దీనికి?
తులసి.
అది మేము తులసి. ఇక్కడ తులసి అప్పుడు మొలిసినాయి ఇక్కడే.
ఓకే.
దానిలో దానికి చూసి మేము పూజలు దీనికి కొత్త పండగని దీనికి మేము ఫస్ట్ దేనిలో పెడతాము, అరటి పండ్లు పెడుతున్నాం, ఒక గుడ్డు పెడుతున్నాం, కొబ్బరికాయ పెడుతున్నాం. అప్పటికి కొత్త బియ్యం అని ఈ వడ్లు,
వడ్లు కంకులు, ఇవి
ఇదే జీప్ అనేది ఉంటుంది.
చీపని,
దాని తర్వాత చోరకాయ చోరకాయ ఒకటి, పూత, ఇది గోంగూర పెడుతున్నా, అదే వడ్లు చోళ్ళు అంటాం అది, అది దాని వరకు పెడుతున్నాం.
గోంగూర, గోంగూర వడ్లు, ఇది సోడ్లు అంటారా లేకపోతే సోడేనది? ఓకే. గుడ్డు ఎందుకు
గుడ్డు దానికి దేవరికి ఇచ్చేదిలే కానీ దానికి ఇప్పుడు దానిలో ఇవ్వము, దానిలో పెట్టి దానిలో చూపెట్టి పక్కన వేసిస్తున్నాం, దానిలో తి తిన్నది అది.
ఎవరికైనా? అదేలే.
అది మాకు ఒకసారి ఫస్ట్ ఊర్లో అక్కడ దానికి గుడిలో మీరు ఇవ్వద్దు, కావాలంటే ఇస్తే మీరు పాబ్రం అవుతున్నాయి, అది ఏం తిన్నదు అన్నీ చెప్పిన తర్వాత దానికి చూపె అట్టు పండే పెట్టాలి, అట్ల పండే పెట్టాలి.
అందుకనే అరటిపళ్ళు అవి పెట్టారు. అరటిపళ్ళు
చక్కెర ఒకటి ఉంటుంది, చక్కెర కొద్దిగా పెడతాం అంతే.
అంతే.
దానిలో ఏమో దానిలో కోళ్ళు గీళ్ళు కూడా కోసేది పక్కనే కోసేస్తాం, ఇచ్చినా దాన్ని చూపెట్టడం తప్ప ఏం లేదు దానికి.
అదేలే. అదేలే
దానికి అది రసం అనేది ఆనీసు కూడా ఆనిస్తే రసం ఆనిస్తే అది మళ్ళీ మనకి రసం, ఆ రసాన్ని మళ్ళీ తెచ్చి మనుషులకు పెట్టేస్తున్నాయి.
అదే అదే రక్తం అనేయకూడదు. అదేలే అదేలే.
దానివల్ల దానికి ఇయ్యం,
ఈ బీడి కట్ట కూడా దానికేనా?
దానికి బీడి కట్ట కూడా, దా బీడి కట్ట ఒకటి, కొబ్బరికాయ ఒకటి, దాన్ని చూపెట్టడం అన్ని.
బీడి కట్ట కూడా కొబ్బరికాయ. ఇది ఇప్ప నూనె,
అది అది ఇప్పు నూనె కాదు, ఇది ఆవు పాలు అని ఉంటుంది కదా, ఆవు పాలు కొద్దిగా ఆ నీళ్ళు కలిపి దానికి పైన చల్లుతాం చల్లుతాం చల్లిన తర్వాత ఏం లేదు, ఆగరబొడ్డి పెడతాం అంతే.
ఆవు పాలు. ఓకే ఓకే ఓకే, ఆవు పాలు. ఓహో, చల్లుతారు. ఆహా,
దానిలో
అంతే. మరి కోళ్ళు కోసేది దేవుడు ఎక్కడ? అది
కోడి కోసేది అది దేవుడికి అది మూడు సంవత్సరాలు కోసేది లేదు, దానికి ఇచ్చేది లేదు.
అంతే.
మూడు సంవత్సరాలు దానికి కంపల్సరీగా ఇవ్వకుండా ఇచ్చేది లేదు.
ఓకే.
ఇది లంద అనేది ఇది కళ్ళతాటి, ఇది కళ్ళ సార అనేది ఇది.
ఇది లంద, ఇది లంద. ఓకే. సారా, ఇప్పసార, లంద, ఈ మన ఇంట్లో పండినవి అన్నీ కూడా ఇప్పుడు కొత్తల పండుగ కాబట్టి.
ఇప్పుడు కొత్త పుంగ తర్ర ఊరక పుంగ అన్ని సోరకాయలు కానీ అన్నీ ఏది రకాల అది పెట్టేస్తున్నాం.
ఓకే ఓకే
దీనిలో పెట్టి మేము అన్ని జొన్నలు గిన్నెలు మొత్తం అప్పుడు జొన్న పుంగ అర్థం అది మొత్తం దీనిలో పెట్టిన తర్వాత మేము తింటాం అన్నమాట.
ఓకే. తింటారు. అదే అదే.
ఇవాళ దీనికి పూజ అనమాట సోమవారానికి. నేను ఎప్పుడు ప్రతి సోమవారానికి పూజకి ఇక్కడ వస్తా.
అదేలే.
నేను పూజ చేసి ఇప్పుడు ఈ టైం కూడా ఇంకా సరిపోలే, అన్నం తినేది ఇంకా మూడు గంటలకి రోజుకి సోమవారానికి అన్ని రోజులు తినేస్తున్నా.
అదేలే. హ్మ్. హ్మ్. అదేలే.
దాని వరకు ఇలా మా సడుగుడు అనమాట.
హుహుహు.
అక్క చెల్లెకి తీసుకున్నాను, అదే నేను తీసుకొచ్చేది పెద్దది దాని వరకు అంతే.
హ్మ్. అదే. అదే.
మా ఇక్కడ ఇక్కడ ఇస్తాం, అక్కడ నిందాక చూపెట్టాడు చూడు కర్రకాడ ఇస్తాం అంతే దాని వరకు.
ఆ! ఆ! అదే. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.